Hello అండి, నేను మీ KK. Srikakulam, Vizianagaram, Visakhapatnam, east Godavari, west Godavari, Krishna, Guntur, Prakasam, Nellore, Chittoor, ఇప్పుడు కడపలో ఉన్నాం. ఈ విధంగా ప్రతి జిల్లాలో ఎలా ఉందని ప్రతి డీటెయిల్స్ మీకు ఆ, తెలియపరుస్తున్నాం. అంటే ఏ పార్టీ ఎన్ని గెలుచుకుంటుంది, పోటాపోటీకి ఎన్ని గెలుచుకుంటున్నాయి, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏంటి, ఈ విధంగా ప్రతి డీటెయిల్ మీకు తెలియపరుస్తున్నాం. ప్రస్తుతానికి మనం కడపలో ఉన్నాం. కడప హెడ్ క్వార్టర్స్, వైఎస్ఆర్ జిల్లా హెడ్ క్వార్టర్స్ కడపలో ఉన్నాం. ఆ, ఇక్కడ మొత్తం పది నియోజకవర్గాలు. లాస్ట్ టైము ఇక్కడ టెన్ అవుట్ ఆఫ్ టెన్, అంటే పదికి పది వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి ఉన్న వేవ్లో క్లీన్ స్వీప్ చేసింది. ప్లస్ అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ మొత్తం రాష్ట్రంలో బలంగా ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉందంటే ఇది కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా మాత్రమే. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి మటుకు ఆ, అదే వేవ్, అదే స్ట్రెంగ్త్ కంటిన్యూ చేస్తుంది. ఓవరాల్గా ఆరు నియోజకవర్గాల్లో ఆ, వైఎస్ఆర్సీపీ చాలా బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆరు నియోజకవర్గాలు క్లియర్ కట్గా కనబడుతున్నాయి. కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే టీడీపీకి కనబడుతుంది. ఒక నియోజకవర్గంలో టీడీపీ గెలుచుకునేదానికి ఆస్కారం కనబడుతుంది. మిగతా మూడు నియోజకవర్గాల్లో కొంచెం టీడీపీ ఫైట్ చేస్తుంది. ఆ, వైఎస్ఆర్సీపీ వర్సెస్ కూటమి ఇక్కడ బలంగా పోటాపోటీగా పడుతున్నాయి. అంటే ఈ- ఈ మూడు నియోజకవర్గాలు ఇంకా రెండు వారాల టైం ఉంది కాబట్టి రెండు వారాలు ఎవరైనా టర్న్ చేసుకోవచ్చు. లేదా ఆ, వైఎస్ఆర్సీపీకి ఉన్న వేవ్ ఇక్కడ అడ్వాంటేజ్ అయితే, వేవ్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, అంటే స్టే ఇక్కడ జిల్లాలో ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీకి ఉన్న అడ్వాంటేజ్ కానీ అదేవిధంగా కంటిన్యూ అవ్వగలిగితే ఆ మూడు పోటాపోటీ కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోగలదు. కానీ ఇప్పుడైతే ఇప్పటికైతే కూటమి ఆ, ఆ మూడు నియోజకవర్గాల్లో పోటీ ఇవ్వబడుతుంది. సో ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ ఆరు నియోజకవర్గాల్లో ఆ, గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక నియోజకవర్గంలో కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. మిగిలిన మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ సిపి వర్సెస్ కూటమి టఫ్ ఫైట్ నెలకొంటుంది. ఇదే విధంగా మీకు అన్ని జిల్లాల్లో అప్డేట్ ఇస్తూనే ఉంటున్నాం. ఆ, సో కొన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ ఫెచ్ అవ్వచ్చు, కొన్ని జిల్లాల్లో టీడీపీ ఫెచ్ అవ్వచ్చు, లేదా మ్యాక్సిమం నియోజకవర్గాల్లో ఆ, నువ్వా నేనంత ఫైట్ జరుగుతుంది. నువ్వా నేనా ఫైట్ అంటే ఉన్న గ్యాప్లో ఐదు వేల ఓట్ బ్యాంక్ అటు ఇటు ఉంటే ఎవరైనా దా ఓట్ బ్యాంకింగ్ కన్వర్ట్ చేసుకోవచ్చు అని అర్థం. అంటే ఆ, ఒక రెండు వేల ఐదు వందల ఓట్ బ్యాంకింగ్ ఒకరైనా తెచ్చుకోగలిగితే అది ఫైట్ అవుతుంది. సో అందుకని ఐదు వేల నుంచి ఆరు వేలు అటు ఇటుగా ఉన్నటువంటి ఆ, నియోజకవర్గాలని మనం టఫ్ ఫైట్లో పెట్టుకుంటున్నాం. Thank you, thanks for watching, keep watching. Thank you. Signing off, me KK.